దేవుడిని పంపించినప్పుడు అందరూ కూడా కొంతవరకు ఏంటంటే మనుషుని యొక్క మనస్సు వాళ్ళకి రావడం అంటే అంతకుముందు అంత కూడా భయంకరమైనటువంటి జంతువు యొక్క స్వభావాలన్నీ పోయి కొంచెం ఆ మనుషుని యొక్క స్వభావం వాళ్ళకే వచ్చినటువంటి స్థానాలు అయినాయి. తర్వాత 5వ వచనం చూద్దాం చూడండి ఈరోజు.
రెండవ జంతువు ఎలుగుబంటిని పోలినది. అది ఒక పార్శ్వము మీద పండుకొని తన నోటి పండ్ల మధ్య ప్రక్కటెముకలను పట్టుకొనినది.
పట్టు లెమ్ము,
కొందరు లెమ్ము, విస్తారముగా మాంసం భక్షించుము
విస్తారంగా మాంసం భక్షించమని దాంతో చెప్పిరి.
దానితో చెప్పి
చాలా మంది స్తోత్ర మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ మాట ద్వారా మాతో మాట్లాడి నీ నామం మహిమ తెచ్చుకోమని యేసు నామమున తండ్రి, ఆమేన్. ఇక్కడ ఆ యొక్క రెండవ ఆకారం చూస్తే ఎలుగుబంటు ఆకారం. ఏదండి? ఎలుగుబంటు ఆకారం. మరి ఎలుగుబంటు ఆకారం అనేటువంటి చూస్తే బైబిల్లో ఎలుగుబంటు మరి మనం ఎక్కడన్నా చూస్తామా? బైబిల్లో ఎలుగుబంటు
చీల్చేసి ఏలియాని విమర్శించిన వాళ్ళు బోడివాడ.
ఏలియాని బోయవాడా బోయవాడా అని ఎక్కిరించినందుకు గాను ఆడ ఎలుగుబంటు వచ్చి మొత్తం ఆ పిల్లలందరినీ చీల్చేస్తుంది. ఇంకా దావీదు ఏం చేశాడు? ఎలుగుబంటి తెగించి దాన్ని కాపాడు, సింహం నుండి కాపాడాడు. అంతేగాని ఎలుగుబంటి నుంచి కాపాడాల. ఇంక ఎలుగుబంటి ఇంకెక్కడొచ్చింది? ఇంకా చెప్పండి. సామెతల గ్రంథంలో ఎలుగుబంటుని గురించి మాట్లాడుతూ ఏమంటాడు అంటే, ఆ యొక్క ఆడ ఎలుగుబంటు, పిల్లలు గల ఆడ ఎలుగుబంటు ఎటువంటి పౌరుషము గలదై ఉండునో అనే మాటని అక్కడ చెప్తూ సామెతల గ్రంథంలో మాట్లాడుతూ వస్తాడు. ఎందుకంటే ఆడ ఎలుగుబంటుకి పిల్లలు ఉన్నప్పుడు చాలా కోపం ఉంటుందంట. మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఎలుగుబంటు గురించి చెప్పుకోవడం కాదు, కానీ మనం ముందుకు వెళ్ళిపోదాం. ఎందుకంటే ఆ ఎలుగుబంటు నోట ఏమున్నాయంట? 3 పక్కటెముకలు ఉన్నాయంట. ఎలుగుబంటు అంటే మీకు తెలుసు కాబట్టి నేను ఇంక ఎక్కువ చెప్పట్లేదు. దానికి 3 పక్కటెముకలు ఉన్నాయంట నోట. మీకు ఇచ్చినటువంటి ఫోటోలో చూస్తే దానికి అదిగో దాని నోట్లో ఉన్నాయి చూడండి. దాని నోట్లో 3 పక్కటెముకలు ఉన్నాయి ఇలాగా. ఎలుగుబంటు, ఎలుగుబంటు, ఎలుగుబంటు నోట్లో 3 పక్కటెముకలు ఉన్నాయి. ఉన్నాయా? 3 పక్కటెముకలు ఉన్నాయి. ఆ 3 పక్కటెముకలు దేనికి సూచనగా ఉన్నటువంటి స్థానాలు ఉన్నాయంటే, ఆ యొక్క మాదీయ పారసీకులైనటువంటి వారు ఆ యొక్క రాజ్యం మీదకి దండెత్తి రావడం అనేటువంటి స్థానం జరిగింది. ఈ రెండవది ఏమిటి అంటే ఏది అనేటువంటి చూస్తే కనుక రెండవ అధ్యాయంలో చూసినటువంటి కళలో మరి చూస్తే కనుక దాంట్లో ఇక్కడ నుండి ఈ యొక్క రొమ్ము భాగం ఎంతవరకు ఉండేటువంటి సిల్వర్, ఆ సిల్వర్ భాగం ఏంటంటే మాదీ పారసీకులు అక్కడ జయించి ఆ యొక్క ఏది బబులోన్ను జయించి మాదీ పారసీకులు ఏం చేశారు అంటే దాన్ని వశపరుచుకున్న వారై ఉన్నారు. ఆ యొక్క ఎలుగుబంటి ఎవరయ్యా అంటే మాదీయ పారసీకులైనటువంటి వారు. వారు కొంచెం బలమైనటువంటి వారుగా ఉండి వారు మూడు పక్కటెముకలు నోట్లో ఉంచుకోవడానికి గల కారణం ఏమిటంటే ఆ మూడు ప్రాంతాల్లో ఉన్నటువంటి వారిని జయించుకొని వారు రావడం జరిగింది. ఆ మూడు ప్రాంతాలు ఏమిటంటే మరి లూదియ, ఈజిప్టు, అలాగే బబులోను. ఈ మూడింటిని కూడా వారు జయించుకుని వచ్చినటువంటి వారుగా ఉన్నారు. ఆ యొక్క లుదియా, ఈజిప్టు, అలాగే బబులోను, ఈ మూడు వాళ్ళు జయించుకుని వచ్చారన్నమాట. అందుకని మూడు ఏం చేశారంటే ఆ యొక్క ఎలుగుబంటి నోట్లో మూడు పక్కటెముకల్ని పెట్టి ఉన్నట్లుగా దానియేలు గారు చూస్తూ ఉన్నాడు. దాని యొక్క భావం ఏమిటి అంటే ఆ యొక్క ఎలుగుబంటి ఎవరయ్యా అంటే ఎలుగుబంటి ఇలా వస్తుంది అనేటువంటి స్థానం ఏమిటి అంటే మాది పారసీకులు అనేటువంటి వాళ్ళు నీ మీదకి రాబోతున్నారు, వారు చేతిలో నువ్వు ఓడిపోతావు, నీ చేతిలో నుంచి రాజ్యం తీసివేయబడుతుందని చెప్పిన తర్వాత బెల్షస్సరు తర్వాత ఏమైంది అంటే మాది పారసీకులు వచ్చి ఆ యొక్క బబులోన్ని జయించినటువంటి వారై ఉన్నారు. అది చరిత్ర. ఆ యొక్క దాంట్లో ఈ యొక్క మరి ఎలుగుబంటితో ఏమని చెబుతుందంటే లెమ్ము, నీవు మాంసమును భక్షించు, విస్తారముగా మాంసమును భక్షించుము అని చెప్తున్నారంట.
భక్షించుడి.
ప్రియమైన వారిలో జాగ్రత్త గమనించండి. ఎందుకంటే మాంసమును భక్షించడం అనేటువంటి స్థానం మరి వేటికి రుజువులు అయి ఉన్నాయి, లేకపోతే వేటికి ఆధారాలు అయి ఉన్నాయంటే మృగము యొక్క దాన్ని ఏమంటారు, స్వభావానికి ఆధారాలు అయి ఉన్నాయి. ఎప్పుడు కూడా మృగం మాంసాన్ని, ఇప్పుడు సింహం కానీ లేకపోతే ఏదైనా అడవిలో ఉన్నటువంటి జంతువులు ఏవైనా కానీ అవి ఎప్పుడు కూడా మాంసం తినటానికి ఎక్కువ ఆశపడుతూ ఉంటాయి. మరి అలాగే మరి చూసినట్లయితే కనుక ఈ యొక్క సంఖ్యాకాండంలో కూడా మరి అటువంటి ఆశ కలిగినటువంటి వాళ్ళు 9వ అధ్యాయంలో మనం చూస్తాం. సంఖ్యాకాండం 11వ అధ్యాయం 4వ వచనంలో మనం అక్కడ చూస్తాం. ఎవరిని?
వారి విస్తృత జనము మాంసాపేక్ష అధికముగా కనపరచగా మరలా ఏడ్చి, మాకెవరు మాంసం పెట్టెదరు?
మనల్నే.
ఐగుప్తులో మేము ఉచితంగా తినిన చేపలను, బెండకాయలను, దోసకాయలను, కూరగాయలు, ఉల్లిపాయలు, తెల్లగుడ్డులు
అబ్బా అబ్బా, ఇవన్నీ భలే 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 గుర్తొచ్చేసినాయి కదా వీళ్ళకి.
ముఖమునకు వచ్చుచున్నవి.
వీళ్ళు ఏమి పని చేయకోకుండా ఉదయం లేచేప్పటికల్లా చక్కగా మన్నా పైనుంచి కురుస్తుంది. కురిసినటువంటి దాన్ని చక్కగా తీసుకుని గిన్నెలో వేసుకుని మొత్తం ఎండబెట్టుకుని శుభ్రంగా దంచుకుని రొట్టెలు చేసుకుని తింటా ఉన్నారు వీళ్ళు. ఏమీ ఓడవట్లేదు, కొయ్యట్లేదు, నూర్చట్లేదు, ఏమీ లేదు, పనేమీ లేదు. జస్ట్ వచ్చినటువంటిది దాన్ని ఇలా ఉంటే దాన్ని తీసుకుని గిన్నెలు వేసుకోవడం, ఇలా గిన్నెలు వేసుకోవడం, గిన్నెలు వేసుకుని శుభ్రంగా తీసుకెళ్ళి ఎండబెట్టుకుని శుభ్రంగా దంచుకుని తింటమే, రొట్టెలు చేసుకుని తింటమే. అదే పని చేస్తా అంటే వీళ్ళకి ఏం గుర్తొచ్చింది అంట? మాంసం గుర్తొచ్చిందంట. ఆ మాంసం వాళ్ళు అన్నటువంటి చేపలను
బీరకాయలు, చేపలు, బీరకాయలు, దోసకాయలు, కూరాకులు, ఉల్లిపాయలు,
దాని గురించి పాపం నిజంగా దేవాదేవుడు ఎంతగా బాధపడ్డాడంటే,
ఉల్లిపాయలు,
అవన్నీ అడవిలోకి వచ్చేప్పటికి ఏం దొరకవు కదండి వాళ్ళకి. అందుకని అక్కడ తిన్న అన్ని జ్ఞాపకం వచ్చిన వీళ్ళకి. ఈ మామూలుగా వాళ్ళు పెట్టినటువంటి బాధలు మర్చిపోయారు, ఇప్పుడు అన్నీ మర్చిపోయారు. కానీ ఏం గుర్తొచ్చినాయి? మనకు కూడా అంతే కదా. మనం ఎవరినన్నా చూడగానే అబ్బా వాళ్ళకి ఆ రోజు ఫంక్షన్ అయింది, భలే ఉందిలే భోజనం, భలే ఐటమ్స్ పెట్టారులే, సూపర్గా ఉంది భోజనం అని వాళ్ళని చూడగానే జ్ఞాపకం వస్తుంది కదా మనకి. నన్ను చాలా జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉంటాం. అసలు నేను చాలాసార్లు భోజనానికి వెళ్ళాను కానీ అబ్బబ్బబ్బబ్బబ్బా అది అస్సలు మర్చిపో. ఆ రోజు భోజనాలు అబ్బా ఎంత బాగున్నాయో అని చెప్పి మరీ మరీ తలుచుకుని మరీ చెప్తూ ఉంటారు. అలాగే మరి అటువంటి వారి విషయంలో దేవదేవుడు చాలా బాధపడుతున్నాడు. 18వ వచనం చదవం, 11వ అధ్యాయం 18వ వచనం,
11వ అధ్యాయం.
సంఖ్యాకాండం.
నీవు జనులను చూచి ఇట్లనుము, మిమ్మును మీరు రేపటికి పరిశుద్ధపరచుకొనుడి, మీరు మాంసము తిందురు. యెహోవా వినునట్లు ఏడ్చి, మాకు ఎవరు మాంసం పెట్టుదురు? ఐగుప్తులో మాకు బాగుగానే జరిగినదని మీరు చెప్పుకుంటారు కనుక యెహోవా మీకు మాంసం ఇచ్చును, మీరు తిందురు.
చాలు. దేవుడు ఆయన ఏడ్చాడంట.
ఒక దినం కాదు, రెండు దినములు కాదు, 5 దినం, 10 దినములు.
18 కాదు, మొత్తం అంతా తిందరు. మొత్తం 33వ వచనం చూడమ్మా, 33వ వచనం.
ఆ మాంసం ఇంకా వారి పండ్ల సందులుండగానే
ఎలా తిన్నారయ్యా వాళ్ళు అంటే మాంసం పళ్ళ సందులోనే ఉందంట ఇంకా.
మాంసం పండ్ల అది నమలక మునిపే యెహోవా కోపం జనుల మీద రగులుకొనెను.
అబ్బా, మాంసం కావాలి మాంసం కావాలని చెప్పినందుకు గాను మీరు ఆ అధ్యాయం అంతా కూడా చదివితే 18, 19, 20 వచనం, 22వ వచనం దగ్గర తూర్పు నుండి ఒక గాలి రాగా, గట్టి గాలి వచ్చేప్పటికి ఆ సముద్రం మీద నుంచి లేచినటువంటి ఇసుక రేణువులు ఏవైతే ఉన్నాయో, ఇసుక రేణువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ పాలెంలోకి అలా వచ్చేప్పటికి మొత్తం అన్ని కింద పడేప్పటికి ఎలా పడినాయి అంటే మొత్తం పూరిళ్ళగా మారిపోయినాయి. అంటే ఏంటి? పక్షులాగా మారిపోయినాయి. అవన్నీ మాంసం, ఒక్కొక్క ఇసుక రేణువు ఒక్కొక్క పక్షిలాగా పూరిలాగా మారిపోయింది. మారిపోయేటప్పటికి వాళ్ళకి ఆ దారిలో పోతుంటే నడుస్తుంటే అంట ఎంత మేరకు వచ్చినాయంటే మోకాలు ఎత్తు వరకు పడినాయి అంట. మాంసం మోకాలు ఎత్తు వరకు దారంతా పడిపోయింది. అంటే మామూలుగా తినలేదు వీళ్ళు, భయంకరంగా ఏలు పెడితే అందే రకంగా మాంసాన్ని తినేశారంట. భయంకరంగా తిన్నారంట. భయంకరంగా మాంసం తిని తిని అక్కడ అంటాడనమాట, మీకు మాంసమైన అసహ్యము పుట్టులాగున దేవుడు మీ మధ్యన గొప్ప కార్యమును చేయనై ఉన్నాడని చెప్పింది మొదలుకొని ఆ ఇసుక రేణువులు సైతము ఎలా మారిపోయినాయంటే పక్షుల్లాగా మారిపోయి పూరీలాగా మారిపోయి అవి పడగా దారి అంతా కూడా మాంసం చేత నింపబడిపోయింది. బాగా దొరికింది దొరికినట్టుగా వాళ్ళు వండుకుని పిచ్చి పిచ్చిగా తినేశారు.
మీకు అసహ్యం పుట్టు వరకు దాన్ని తిందురు. ఏలయనగా మీరు మీ మధ్యనున్న యెహోవా నిర్లక్ష్యం చేసి ఆయన సన్నిధిని ఏడ్చి ఐగుప్తులో నుండి ఎందుకు వచ్చితిమో అనుకొంటిరి.
అది ఐగుప్తులో నుంచి ఎందుకు వచ్చేసాం? ఏది? జస్ట్ మాంసం కోసమని. మాంసం కోసమని అంటే అక్కడ పడినటువంటి బాధలు ఇబ్బందులు ఏం గుర్తులేదు. జస్ట్ మాంసం కోసమని వాళ్ళు ఏమంటున్నారంటే అలాంటి మాటలు అనేప్పటికీ దేవుని కోపం వచ్చి భయంకరమైనటువంటి మాంసాన్ని కురిపించాడు. కురిపిస్తే ఆ యొక్క మాంసం అంతా కూడా 34 వచ్చింది చూడమ్మా, 33, 34
ఆ మాంసము ఇంకా వారి పండ్ల సందడి ఉండగానే అది నమలక మునిపే యెహోవా కోపం జనుల మీద రగులుకొనెను.
తొందరగా ఉండగానే అది
యెహోవా తెగులు చేత వారిని బహుగా బాధించెను. మాంసాపేక్ష గల వారిని జనులు అక్కడ పాతి పెట్టినందున ఆ స్థలమునకు కిబ్రోతు హత్తావా అని పేరు పెట్టబడెను. జనులు కిబ్రోతు హత్తావా నుండి హజేరోతుకు ప్రయాణమైపోయి హజేరోతులో దిగిరి.
అదే ఆ యొక్క అర్థవ అంటే గనక దాంట్లో అదే చెప్పబోతున్నాను. ఆడ కింద ఫుట్ నోట్లోనే ఇచ్చేశారు. దురాశ అంటే ఏంటి? దురాశ అనేటువంటిది ఏంటి? దాని అర్థం ఏంటి? ఆశను మించినటువంటి ఆ ఆశ, దాన్ని దురాశ అన్నారు. ఆశను మించినటువంటిది, వాళ్ళకి మించినటువంటి ఆశ కలిగి ఉండటం అనేటువంటిది దురాశ. కాబట్టి ఆ దురాశ వలన వాళ్ళు మాంసం తిని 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 ఆ యొక్క పళ్ళల్లో ఇంకా మాంసం ఉండగానే ఏమైపోయారు వాళ్ళు? చచ్చిపోయారు. చనిపోవడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా జాగ్రత్త గమనించండి. ఆపేక్ష కలిగినటువంటి వారులారా జాగ్రత్త. ఎందుకంటే మాంసాపేక్ష కలిగినటువంటి వారైతే కనుక ఎక్కువ శాతం రోగాల పాలవుతారు. జాగ్రత్త. ఎందుకంటే ప్రస్తుత కాలంలో ఉండేటువంటి దేనిని తీసుకున్నా కానీ మనకు వచ్చేటువంటి బాయిలర్ కోడి అదేమైనా ప్రత్యేకమైనది కాదు, లేకపోతే స్పెషల్గా రావట్లా. అది తొందరగా పెరిగిపోవడానికి ప్రత్యేకంగా ఇంజక్షన్లు చేస్తున్నారంట. అది తిని తిని మొత్తం అంతా కూడా కొవ్వుబట్టి తొందరగా పెరిగిపోతుందంట. అది పెంచవలసిన రీతిగా పెంచట్లేదు. అది మనం తిని ఆ ఇంజక్షన్ మొత్తం మన పొట్టలోకి వెళ్ళిపోతున్నాయి. దానివల్ల ఏమవుతుంది? అదేమవుతుంది, అరగదు, అదేం బయటికి రాదు, లోపలే కొట్టుకుని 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 మనం ఆఖరి మనం రోగాల పాలు అయిపోతున్నాం. పైకేమో తేపులు, మరి రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి. కాబట్టి మాంసాపేక్ష అనేటువంటి దానికి మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అందుకనే సామెతల గ్రంథంలో మాట్లాడుతూ 23వ అధ్యాయం 20వ వచనంలో మాట్లాడుతూ ఏమంటున్నా మాంసము హెచ్చుగా తినువానికి ఏమండి
మాంసము హెచ్చుగా తిను వారితోనైనను సహవాసము చేయకుము.
ఏం చేయొద్దు అంటున్నాడు? మాంసం ఎక్కువగా తినే వాళ్ళతో సహవాసం చేయొద్దంట.
చేయకు.
అంటే ఎందుకు చేయొద్దు అంటున్నాడు? వాడు ఎలాగా మాంసం ఎక్కువ తిని ఆడు ఆరోగ్యం పాడు చేసుకున్నాడు. నువ్వు కూడా వాటితో పాటు సహవాసం చేసావనుకో, మాట్లాడితే ఏమంటాడు? బిర్యానీ తిందాం రా అంటాడు. ఒరే బాబు వద్దు, అది ఆంధ్ర భోజనం చాలా బాగుంది, ఇక్కడ బాగుంటుంది అంటే ఆడు ఊరుకోడు. ఏ ఇంటి దగ్గర అదే భోజనం, ఇక్కడ కూడా అదే భోజనం అంటే ఊరుకో చాలు కానీ పద వెళ్దాం బిర్యానీ తిందాం బిర్యానీ తిందాం అని ఆడు ఎటు తీసుకుపోతాడంటే బిర్యానీ వైపు తీసుకుపోతాడు. ఆఖరికి ఆ బిర్యానీ ఏం చేస్తుందంటే తిన్నకాడి నుంచి మనకి బిర్యానీ చూపిస్తూ ఉంటుంది. అలాగాడికి మాంసాపేక్ష కలిగిన వారితో కూడా మనం ఏం చేయకూడదు? సహవాసం చేయకూడదు. నాకు తెలిసినటువంటి ఒక మెయింటెనెన్స్ ఫిట్టరు, అతను అతని పేరు రాములో రామలింగ ఏదో ఉంది. అతను ఎప్పుడు కూడా మెయింటెనెన్స్ తరపున ఏదో ఒకటి పంపిస్తూ ఉండేవాళ్ళం బయటికి. పంపిస్తూ ఉంటే ఎప్పుడు వెళ్ళినా కానీ ఏమైనా క్యారేజ్ ఎక్కడ వదిలేసి వెళ్ళిపోయావంటే అంటేను, అయ్యి ఏముంది సార్ బయటికి వెళ్తున్నాం కదా, అక్కడ కళ్యాణి బిర్యానీ సూపర్గా ఉంటుందండి, అందుకని ఎప్పుడు బయటికి వెళ్ళినా కానీ అది వేసేసి వచ్చేస్తాను, అందుకని ఇక్కడ వదిలేసాను. పాపం వాడు నేను ఆ కంపెనీలో ఉన్నా కానీ 5 సంవత్సరాలు చనిపోయాడు. 5 సంవత్సరాలు ఏమో చేశాడు అనుకుంటా నాతోటి. ఏంటయ్యా అంటే ఓబిసిటీ వల్ల చనిపోయాడు. అసలు దాని వచ్చినటువంటి ఆ బాడీ భయంకరంగా పెరిగిపోయింది. నెక్స్ట్ ఏమో ఆ గ్యాస్ తన్నేసేసి గుండె అయిపోయింది. ఆ రోజు ఏంటి ఇంకా రావట్లేదు ఏంటని చెప్పి ఇంటికి ఫోన్ చేస్తే అప్పుడు చెబుతున్నారు, అతను జాబ్ వర్క్ తీసుకుని వెళ్ళాడు, చేయించుకొస్తాడు అనుకున్నాం, అతను ఆ ఇంటి దగ్గరే పెట్టుకున్నాడు. ఏంటంటే నిన్న అన్నీ ఇలా బయటికి వెళ్ళాను, బయట భోజనం చేశాను నేను అని చెప్పి వచ్చి రాత్రి పడుకున్నాడు అంతేను. అతను ఏం చేశాడంటే మొత్తం బయటికి వెళ్ళినప్పుడు మేము ఇచ్చేటువంటి కన్వెన్స్ మొత్తం అన్నీ కూడా బిల్లు అని పెడతాడు కదా, బిల్లు అని పెట్టిన దాంట్లో ఏముందంటే భోజనం, చికెన్ బిర్యానీ. అలాగా ప్రియమైన వారులారా జాగ్రత్త, ఎందుకంటే మాంసాపేక్ష అనేటువంటిది భయంకరమైనటువంటి రోగం ఓ మాటలో చెప్పాలంటే. అందుకనే నువ్వు బాగా జ్ఞానం కలిగి చక్కగా ఉండాలంటే కనుక మాంసాపేక్ష అనేటువంటి దూరంగా ఉంచుకోండి అని చెప్పి, అయ్యారు అది ఏంటి అయ్యారు మీరు మాంసం తినొద్దు అంటారేంటి, మాంసం తినకపోతే ఎట్టగా, వారంలో మాకు కనీసం 4 రోజులు ఆ నీసు వాసన తగలకపోతే అసలు భోజనం చేసినట్టే ఉండదు అని చెప్పి చాలామంది అనుకోవచ్చు, బాధపడవచ్చు. కానీ దానియేలు అయితే గనక ఒక మాట చెప్తున్నాడు, 10వ అధ్యాయంలో చెప్తున్నాడు చూడండి ఒక మాట, మూడో వచనంలో దానియేలు.
నేను 3 వారములు గడిచి వరకు నేను సంతోషముగా భోజనము చేయలేక యుంటిని. మాంసము గాని ద్రాక్షారసము గాని నా నోటికి రాలేదు, నా నోటిలోనికి రాలేదు.
అస్సలు అదే విషయంలో దానియేలు గ్రంథం 1వ అధ్యాయంలో చూస్తే కనుక వాళ్ళు మాంసాన్ని తినకోకుండా, రాజు యొక్క ద్రాక్షరసం తాక్కోకుండా వాళ్ళు శాకాహారాన్నే తిన్నటువంటి వారు ఉన్నారు.
స్నానాభిషేకం
ఆ శాకాహారాన్ని తిని వారు ఏం చేశారు అంటే మరి అందరికంటే వీళ్ళు చాలా సుందరమైనటువంటి వారుగా కనపడ్డారు. ఏమండి, కాబట్టి మనకు బాగా అలవాటైపోయింది ఏంటంటే అకేషనల్గా అందరూ కూడా బాగా మాంసాన్ని భోజించడం, మాంసాహారంలో మరి రకరకాలైన ఐటమ్స్ అన్నీ కూడా మరి చేయడం, తినడం ఏమండి బాగా ఎక్కువైపోయింది. కాబట్టి ఇటువంటి వాటికి మనం అందరం కూడా చాలా దూరంగా ఉండాలి. ఎందుకంటే దేవుని యొక్క మాట ప్రకారం మనం అధికంగా మాంసప్రియులైన ఎడల మనం కూడా ఇబ్బందుల పాలు అవుతాం, తప్పనిసరిగా ఇబ్బంది పాలు అవుతాం. ఎందుకంటే దానివల్ల వచ్చేటువంటి ఎఫెక్ట్స్ అన్నీ కూడా ఇప్పుడు చాలామంది అందరూ కూడా చూస్తున్నటువంటి స్థానాలు ఉన్నాయి అందరికీ కూడా. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసినటువంటి వారమై ఉన్నాం. దాని విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. మరి ఇంకొక విషయాన్ని కూడా మీకు జ్ఞాపకం చేసి ముగించేస్తాను. ఎందుకంటే దేవదేవుడు చెబుతూ ఏమన్నారంటే, మాంసము రక్తముతో కలిసినటువంటి మాంసమును మనం తినకూడదు. మాంసము అనుకున్నటువంటి రక్తం ఎప్పుడు కూడా మనం తినకూడదు. అందుకని మీరు అందరూ కూడా చాలా శుభ్రపరుస్తారు. చికెన్ తెచ్చినా ఏది తెచ్చినా కానీ దానికి ఉన్నటువంటి బ్లడ్ అంతా పోయేలాగా, మొత్తం అంతా కూడా దేనికైనా బ్లడ్ పోయేలాగా మీరు వాష్ చేస్తారు, కడుగుతారు. కానీ మరి రక్తం గడ్డగట్టిన తర్వాత, ముక్కలు చేసిన తర్వాత దాన్ని కూడా తినేటువంటి అలవాటు కలిగిన వారు కొంతమంది ఉంటారు. కానీ బైబిల్ ప్రకారం అది తప్పు, తినకూడదు దాన్ని. ఎందుకంటే దేని యొక్క రక్తమైనా కానీ అది కార్చినటువంటి ప్రతి ఒక్క రక్తము బొట్టు రక్తం అంతా కూడా, ఒలికబడినటువంటి రక్తం అంతా కూడా అది ఏమి అర్పితంగా చేయబడిందంటే పాప పరిహారార్థంగా అది అర్పించబడింది. దాని రక్తమే విడిపించబడేటువంటి స్థానమై ఉంది. కాబట్టి దానివలన దాన్ని తినకూడదు అనేటువంటి స్థానాన్ని మరి దేవాదేవుడు బైబిల్లో కూడా చాలా చాలా స్పష్టంగా రాయించాడు. ఎందుకంటే మాంసాపేక్ష అనేటువంటిది మాట వచ్చింది కాబట్టి ఆ విషయాన్ని మీకు చెబుతున్నాను. కాబట్టి జాగ్రత్త సుమి, అటువంటి విషయాల్లో మనం జాగ్రత్తగా ఉంటూ ముందుకు సాగవలసిన వారమైనాం. ఇక్కడ లెమ్ము విస్తారమైన మాంసమును భుజించుము అని చెప్తున్నటువంటి స్థానం. ఎందుకంటే మనందరినీ కూడా మరి అపవాదైనటువంటి వాడు చెప్తున్నటువంటి ఆ హెచ్చరికల్ని జాగ్రత్తగా గమనించి ఆహార పదార్థాల విషయాల్లో అన్నింటిలోనూ మరి మాంసం ఎక్కువగా తిన్నవాడు నిద్రమత్తు కలిగి ఉంటాడంట. వాడికి ఏముంటుంది? అశ్రద్ధ, నిద్రమత్తు వస్తాయంట వాడికి. కాబట్టి ప్రియమైన వారులారా, జాగ్రత్త, వాటి విషయాల్లో జాగ్రత్త కలిగి ముందుకు సాగుదాం. అందరు మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ఎందుకంటే ఈరోజు ఆ యొక్క రెండవ మరి రాజు గురించినటువంటి విషయాన్ని మనం పరిశీలించుకుందాం. కాబట్టి ఆ విషయాల్లో మనం ముందుకు సాగుదాం జాగ్రత్తగా. మళ్ళీ మనం